వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుత్వ కానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని భీమాలు ఇచ్చాడు ఆలపత్రి అట్లాంటి లేవు కదా ఆయన గతంలో చేతివేర బ్రస్ చేసుకుని తిరిగాడు విప్లవాది అనుకున్నాడు మంచిది ఆ మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుగా మారాడు సనాతన ధర్మాన్ని పూజిస్తూ ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆభాష వస్తూ ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం తమ్మేవాళ్ళు అట్ల మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మాన్ని పోసం తెరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది ఆయనకు మంచిది అందుకని రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని పత్రం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్, లైవ్ న్యూస్, ఎంటర్‌టైన్‌మెంట్ షోస్, మూవీస్, డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించే ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్